మీరు నా సందులో ఉన్నారు, మీ సందుకు రసము.
కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలైన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాన్సీరామ్ యొక్క వారసురాలు బెహన్ కుమారి మాయావతి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఇంతమంది సమక్షంలో ఈ వేడుక జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలో ఇంతమంది పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ఉద్యమ జైభీములు తెలుపుతూ కొన్ని విషయాలు నేను ఇక్కడ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అవేమంటే, బెహన్ కుమారి మాయావతి గారు జీవితాన్ని బహుజనుల కోసం త్యాగం చేసి నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ అనే ఒక భారతదేశానికి గుండె లాంటి అయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిందంటే మనము కొన్ని విషయాలు ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ అనేది మనువాదానికి పెట్టిన పుట్టిండ్లు. అటువంటి రాష్ట్రంలో బడుగు బలహీన తర వర్గాల తరఫున ఒక దళిత మహిళ అయి ఉండి భారతదేశానికి గుండెకాయన ఉత్తరప్రదేశ్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిందంటే ఎంత గర్వించదగ్గ విషయమో. అటువంటి ఉక్కు మహిళ పుట్టినరోజు నువ్వు ఇక్కడ ఇందరి సమక్షంలో జరుపుకుంటున్నామంటే మనము చేసుకున్న ఎంతో అదృష్టమని. ఎందుకంటే మ బహన్ కుమారి మాయావతి గారు ఒక ఉత్తరప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే కాన్సీరామ్ యొక్క ఆలోచనలను భుజాన మోసుకొని మనకందరకు నాయకురాలుగా ఈరోజు ముందుకు పోతుంది పోతున్నారు. అటువంటి మహిళ, అటువంటి ఉక్కు ఐరన్ లేడీ పుట్టినరోజును ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంతమంది సమక్షంలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయక విషయము తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు పాములగుట్టలో బహుజన సోదర సోదరీమణుల ఆధ్వర్యంలో కుమారి మాయావతి గారి యొక్క బిఎస్పి పార్టీ జాతీయ అధ్యక్షురాలు, దాదాపు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో మనువాదం పేటరిల్లేటువంటి రాష్ట్రంలో మరి బిఎస్పి పార్టీ అధికారంలోకి రావడానికి మరి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఐరన్ లేడీగా, ఉక్కు మహిళగా ఆమెకి చాలా ఖ్యాతి ఉంది. మరి ఆమె యొక్క సిద్ధాంతాలు మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికార దిశగా ఉంటాయి. మరి ఇదంతా స్ఫూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా పూలే గారు, మాన్య కాన్సీరామ్ గారు. మరి వీళ్ళు స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈరోజు భారతదేశంలోనే మూడవ, మరీ ముఖ్యంగా జాతీయ పార్టీగా, మరీ ముఖ్యంగా బహుజన సోదరులకి సోదరీమణులకి ఏదైనా పార్టీ ఉందంటే బిఎస్పి పార్టీ. మరి ఈ పార్టీకి మేము బహుజన సంఘాల తరపున, బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరపున మరి బెహంజీ మాయావతి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వీళ్ళు స్ఫూర్తిదాయకంగా తీసుకొని రాబోయే కాలంలో మన రాష్ట్రంలో కూడా బహుజన ఉద్యమాలు, బహుజనులంతా ఏకతాటి మీదకి వచ్చి ఏదైతే బహుజన నినాదంతో ముందుకెళ్ళేటువంటి పార్టీకి మద్దతు తెలిపి ఓట్లు వేయాల్సిందిగా కోరుచున్నాం. వీళ్ళు నడిచేటటువంటి వీళ్ళు జీవితాన్ని త్యాగం చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తే ఆమెకి మ్యారేజ్ కూడా చేసుకోకుండా మాన్య కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంతో ఆయనకి పెళ్లి లేదు, ఈమెకి పెళ్లి లేదు. మరి ప్రజలే తమ బిడ్డలుగా భావించి, ప్రజలే తమ కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు వాళ్ళు రా దేశంలోనే మూడో ప్రత్యామ్నాయ అతిపెద్ద పార్టీ ఏదన్నా బహుజన పార్టీ ఉందంటే బహుజన సమాజ్ పార్టీ. మరి మరొకసారి అమ్మ బెహంజీ మాయావతి, కుమారి మాయావతి గారికి మేము మా కదిరి ప్రజల తరపున, కదిరి నియోజకవర్గ ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఇలా పుట్టినరోజులు మరెన్నో చేరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుని జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.